ప్రముఖ పుణ్యక్షేత్రం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని శ్రీ తోగూట మాధవానంద స్వామీజీ దర్శించుకున్నారు. మొదట ఆలయంలో స్వామీజీకి అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. స్వామివారి దర్శన అనంతరం ముఖమండపంలో మాధవానంద స్వామి ఆధ్యాత్మిక ప్రవచనాలు చేశారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం చైర్మన్ నరసింహమూర్తి దంపతులు మాధవానంద స్వామికి సన్మానం చేశారు.
స్వామి వారిని నారాయణ స్మరణపూర్వకంగా అర్థిస్తూ మంచి కార్యక్రమ నిమ నిమగ్నంలో ఇక్కడి చైర్మన్ గారు కానీ, అర్చక వర్గం కానీ, కార్యనిర్వాహక వర్గం కానీ, సిబ్బంది కానీ అందరూ కూడా ఇంకా అంకిత భావంతో పనిచేసే విధంగా పరమాత్మ అనుగ్రహించుగాక అని నారాయణ స్మరణపూర్వకంగా పరమాత్మను అర్థిస్తూ, రేపు ఆషాఢ మాసం నుంచి చాతుర్మాస దీక్ష ప్రారంభం కాబోతుంది. ఆషాఢ పూర్ణిమ ప్రతి సంవత్సరం ఆ చాతుర్మాస్యం కంటే ముందు నృసింహస్వామి వారి దగ్గరికి వచ్చి వారి యొక్క దివ్యమైనటువంటి మంగళాశాసనాలను, ఆశీస్సులను పొందడం అనేది మాకు ముందు నుంచి వచ్చిన సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని పాటిస్తూ స్వామివారిని కళ్ళ నిండా చూసేటువంటి అదృష్టాన్ని మాకు కల్పించిన మా గురువు గారికి నారాయణ స్మరణ పూర్వకంగా నమోవాకాలు అర్పించుకుంటూ ఆచార్య వర్గానికి అందరికీ కూడా మళ్ళీ ఒకసారి నారాయణ స్మరణపూర్వకంగా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క ఆశీస్సులు అందిస్తూ నేను ముగిస్తున్నాను. లక్ష్మీ నృసింహస్వామి భగవానికి.